వెంకటేష్ ఏంటి, చావంచుల వరకు వెళ్ళి రావడం ఏంటి? ఇంతకీ మీరు మాట్లాడుతున్నది మన హీరో వెంకటేష్ గురించేనా అనే అనుమానాలు వస్తున్నాయి కదా. అంత కన్ఫర్మేషన్ లేకుండా ఇంత పెద్ద హీరో గురించి ఇలాంటి వార్త ఎందుకు చెప్తాను చెప్పండి? స్వయంగా వెంకటేష్ ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశాడు. తాను ఈరోజు బతికి ఉన్నాను అంటే ఏదో దేవుడిచ్చిన వరమే అని చెప్పాడు వెంకీమామ. ఈ సీనియర్ హీరో జీవితంలో అంతటి విషాదం ఉందా అని చాలా మందికి ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు అసలు ఏం జరిగింది, ఎప్పుడు వెంకటేష్ చావంచుల వరకు వెళ్ళాడు అని తెలుసుకోవాలంటే ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లాల్సిందే. అక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్లాష్ బ్యాక్ ఉంది. అది తెలిస్తే వెంకీ జీవితంలోని ఆ షాకింగ్ సంఘటన గురించి కూడా తెలుస్తుంది. ఇంటర్వ్యూ ఇవ్వడానికి పెద్దగా ఇష్టపడడు వెంకటేష్, కానీ ఇచ్చినప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్తుంటాడు ఈయన. అలాగే తాజాగా ఒక తమిళ మీడియాకు వెంకటేష్ ఇచ్చిన ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అందులో ఆయన జీవితంలోని చాలా సంఘటనల గురించి మాట్లాడాడు. అంతేకాదు, తాను దేవుణ్ణి ఎంతగా నమ్ముతాను, తనలో ఎంత స్పిరిచువాలిటీ ఉంది అనే విషయం మీద కూడా క్లారిటీ ఇచ్చాడు. మామూలుగా వెంకటేష్ను చూస్తే ఆయనకు దైవభక్తి ఉందా అనిపిస్తుంది. చాలా మోడర్న్గా కనిపిస్తున్నాడు కాబట్టి దేవుణ్ణి పెద్దగా నమ్మడేమో అనుకుంటారు. కానీ వెంకటేష్లో ఉన్న దైవభక్తి గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆధ్యాత్మికతలో చాలా దూరం వెళ్ళిపోయాడు వెంకీ. మనం ఉన్నామంటే అంతా ఆ దేవుడి సృష్టి అని వేదాంతం చెప్తూ ఉంటాడు ఈయన. తాను దేవుణ్ణి ఎంత బాగా నమ్ముతాడో అని చెప్పడానికి తన జీవితంలో జరిగిన ఒక సంఘటన గుర్తు చేసుకున్నాడు వెంకటేష్. ఇరవై ఏళ్ల కింద గౌతమ్ మీనన్ దర్శకత్వంలో వెంకటేష్ నటించిన ఘర్షణ సినిమా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఇందులో డీసీపీ రామచంద్రగా ఆయన నటన అద్భుతం. ఈ సినిమా షూటింగ్ సమయంలో పడవలో షూటింగ్ చేస్తున్నప్పుడు ఆ పడవ మునిగిపోయింది. ఆ టైంలో తాను దాదాపు చచ్చిపోయాను అనుకున్నానని చెప్పాడు వెంకీ. తనకు ఆ రోజే చివరి రోజు అని తన మైండ్ తనకు చెప్తుంది అని, అసలు ఆ రోజు చావు నుంచి ఎలా తప్పించుకున్నాను అని ఆలోచిస్తే ఈ రోజు కూడా ఆ మర్మం ఏంటో అర్థం కాదు అంటున్నాడు ఈ సీనియర్ హీరో. అలాంటి పరిస్థితుల నుంచి తనను ఆ దేవుడే కాపాడాడని, దేవుడిపై అంతటి అపార భక్తి ఉంది కాబట్టే చనిపోవలసిన తాను ఇంకా బతికే ఉన్నానని చెప్పాడు వెంకటేష్. తాను కూడా రజనీకాంత్ చెప్పిందే ఫాలో అవుతాను అంటున్నాడు ఈయన. మనం ఒక సినిమా చేసినప్పుడు ఫలితం కోసం చూడాలి, కానీ పోస్టర్ మీద మన బొమ్మ వేశారా లేదా అనేది చూడకూడదు అంటూ ఒకప్పుడు తనకు రజనీ హితబోధ చేశారని గుర్తు చేసుకున్నాడు వెంకటేష్. ఈ మొత్తం స్టోరీ విన్న తర్వాత వెంకీమామ జీవితంలో ఇంత పెద్ద సంఘటన జరిగిందా అని ఆయన అభిమానులు కూడా షాక్ అవుతున్నారు.